పైన
10,000కే బండి వస్తుంది, 5,000కే బండి. ఓ my God, ఓ దేవుడా.
ప్రామిస్ చేస్తున్నట్టు మినిమం 10-15 థౌసండ్ డౌన్ పేమెంట్లో బండ్లు ఇప్పుడు మేము అరేంజ్ అంటే కస్టమర్స్కి అందుబాటులో తెస్తున్నాం అనమాట. అది కాకుండా ఎవరైతే బడ్జెట్ లో ఉందో, 20-25 వేలలో బడ్జెట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి.
బండి అయితే ఈ విధంగా ఉంది. బండి చూపించలేదు చూపించలేదని ఎన్ని కామెంట్లు బాబు.
అంత
కంగ్రాచులేషన్స్. ఫైనాన్స్ అయిపోతుంది మీకు, ఒక 15,000 కట్టండి, ఫైనాన్స్ అయిపోతాయి బండ్లకు కూడా.
ఈజీ ఈజీ ఈజీ.
మీకు ఏ ప్రాబ్లం ఉన్నా అన్ని కరెక్ట్ చేసి కొత్త వేసి ఇస్తామని చెప్తున్నారు.
Yes.
ఈ కండిషన్ తో ఈ ప్రైస్ లో ఎక్కడ వస్తుంది? R15 version 4 220F అయితే వస్తుంది. చూసుకోండి కండిషన్ ఏ విధంగా ఉందనేది. మీరు రండి షాప్ కి వస్తారు, విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, బండి మీకు నచ్చితేనే కొనుక్కోండి, ఓకేనా? ఒక 20,000 బండ్లు కావాలంటే కూడా 20,000లో కూడా బండ్లు దొరుకుతాయి, 30,000లో బండ్లు దొరుకుతాయి. 1,00,000 రూపాయల లోపే మీకు ఇక్కడ ఏ బండ్లు ఉన్నా కూడా అన్ని ప్రైజులు కూడా 1,00,000 రూపాయల లోపే ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అండ్ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే తక్కువ డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ తీసుకునేదానికి కానీ, తక్కువ డబ్బులతోని బైక్ కొనుక్కునేదానికి కానీ మంచి మంచి ఏర్పాట్లను అయితే మేము రిమోట్ ద్వారా అయితే మేము ముందుకు తీసుకొని వస్తాం. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే LB నగర్ లోని రీమోటోకి అయితే వచ్చేసాం మనము. ఇక్కడ మీకు చాలా బండ్లు అయితే ఉంటాయి, అన్ని బండ్లు చూసేద్దాం. చాలా చాలా బండ్లు అయితే కొత్తగా యాడ్ అయినాయి. అండ్ లాస్ట్ వీడియోలో చాలా మంది అయితే ఎక్కడెక్కడ నుంచో వచ్చి కొన్నారని షాప్ ఓనర్లు అయితే చెప్తున్నారు. Thank you so much. So మీ అందరికీ కూడా ఫైనాన్స్ అయ్యే విధంగా అయితే ప్రయత్నం చేసి తక్కువ డౌన్ పేమెంట్ తోని మంచి బండ్లు తీసుకునేదానికి మేము ఏర్పాట్లు అయితే చేస్తున్నాము. అండ్ మీకు ఒక 20,000 బండ్లు కావాలంటే కూడా 20,000లో కూడా బండ్లు దొరుకుతాయి, 30,000లో బండ్లు దొరుకుతాయి. 1,00,000 రూపాయల లోపే మీకు ఇక్కడ ఏ బండ్లు ఉన్నా కూడా అన్ని ప్రైజులు కూడా 1,00,000 రూపాయల లోపే ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అండ్ చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే తక్కువ డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ తీసుకునేదానికి కానీ, తక్కువ డబ్బులతోనే బైక్ కొనుక్కునేదానికి కానీ మంచి మంచి ఏర్పాట్లను అయితే మేము రిమోట్ ద్వారా అయితే మేము ముందుకు తీసుకొని వస్తున్నాం. వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ విషయాలు మీకు నచ్చితే మాత్రం తప్పకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఏంటంటే RAVIPRAKASH LIFE STYLE అని ఇన్స్టాగ్రామ్ లో కూడా మన పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి కొంచెం మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. అండ్ రాకేష్ గారు ఉన్నారు, రిమోటో ఫౌండర్. సో ఆయన సార్ రండి sir.
Hi Ravi. So hi guys. So thank you Ravi garu once again visit చేసినందుకు. సో ఇప్పుడు మన ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఉంది, ఇంకోటి చాలా మంది స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ఇంకా నెక్స్ట్ అప్గ్రేడ్ అవుతున్నారు.
అవును
చాలా పేరెంట్స్ మేబీ బైక్ కొనాలని, అట్ the same time పిల్లలకి కొనిపించాలని ఎదురు చూస్తున్నారు. ఎవరైతే మంచి స్కోర్ చేస్తారో వాళ్ళకి బైక్స్, ఎవరు కొందరు చాలా మంది మనకి రెగ్యులర్ బేసిస్లో ఇప్పుడు పిల్లలకి అవసరం పడుతుంది బైక్స్ కొంటున్నారు.
అవును,
ఇంకోటి అంటే ఫస్ట్ థింగ్, దీనికన్నా ముందు లాస్ట్ ఏదైతే వీడియో మనం పోస్ట్ చేసామో దానివల్ల మనకి చాలా దూరం నుంచి కస్టమర్స్ వచ్చారు. విజయనగరం నుంచి, విజయవాడ నుంచి కస్టమర్స్ తీసుకెళ్లారు.
నైస్ నైస్,
అట్ the same time ఇందాక మనం రివ్యూ చేసాము, ఆ కస్టమర్ 10-12 వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకెళ్లారు.
అవును, సూపర్.
సేమ్ టైం మనం అన్నట్టు ప్రామిస్ చేసినట్టు మినిమం 10-15 థౌసండ్ డౌన్ పేమెంట్లో బండ్లు ఇప్పుడు మేము అరేంజ్ అంటే కస్టమర్స్కి అందుబాటులో తెస్తున్నాం అనమాట. అదే కాకుండా ఎవరైతే బడ్జెట్ లో ఉందో 20-25 వేలలో బడ్జెట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. The same time మన scooters, bikes and regular mileage ఇచ్చే బైక్స్, ఇవి
okay, స్పోర్ట్స్ బైక్స్ కూడా మీరు ఎన్ఎస్లు కానీ జిక్సర్లు కానీ R15 తీసుకొచ్చారు version 4.
ఎన్ఎస్, జిక్సర్లు, R15, yes sir. So ఇలాంటి వెహికల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అది కాకుండా మన ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎక్కడైతే మీకు మార్కెట్లో మీరు చూస్తుంటారు.
అవునవును.
సో
సో మీరు బండి కొనడమే కాదు, బండి అమ్మాలంటే కూడా రిమోట్కి రావచ్చు, మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు. ఓకేనా? అండ్ మీరు స్టూడెంట్స్ గైస్ ఎవరైతే బండి తీసుకోవాలనుకుంటున్నారో లో బడ్జెట్లలో వచ్చేసేయండి రిమోట్కి. LB నగర్ లో ఉంటుంది. స్క్రీన్ పైన ఫోన్ నెంబరు, అడ్రస్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను, అది చూసుకొని కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. అన్నింటికి కూడా వీళ్ళు రెస్పాండ్ అయ్యి మీకు అన్ని విషయాలు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మంచి వెహికల్ అయితే మీరు చూసుకునే దానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే ఏర్పాటు చేస్తారు.
Sure. So అది కాకుండా ఇంకోటి సార్, మన సబ్స్క్రైబర్స్ చెప్పండి, ఎవరైతే ఇప్పుడు స్టూడెంట్స్ కానివ్వండి, ఇంకోటి మన ఏమంటారు 31 మార్చ్ వరకు ఎవరైతే బండ్లు కొంటున్నారో వాళ్ళకి ప్రతి కస్టమర్స్కి మనము అప్ టు 6,000 రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
So thank you sir. And
ఎవరైనా ఎక్స్చేంజ్ చేస్తున్నారో వాళ్ళకి up to 5,000 rupees exchange bonus ఇస్తున్నాము. At the same time fuel అనేది 5 లీటర్స్ ఇస్తున్నాము, హెల్మెట్ కూడా ఫ్రీ ఇస్తున్నాము అనమాట.
okay, super super.
So
Helmet కూడా ఫ్రీ యాడ్ చేశారనమాట.
yes
so nice. So అందరూ ఇంకెందుకు ఆలస్యం, అందరూ బాగా ఎగ్జైట్మెంట్ తో ఉంటారు కదా, రండి చూసేద్దాం బండ్లు అయితే. So Kishore,
yeah Kishore please మన సబ్స్క్రైబర్స్కి ప్రైస్ చెప్పండి చూడండి.
Kishore welcome. So నిన్ను ఒక మన దాన్ని ఏంటి క్రికెట్ లో మన వాళ్ళని హీరోలా ఇంట్రడ్యూస్ చేసినట్టుంది కిషోర్ కి, ఆ రేంజ్ లో ఉంది.
ఆ, ఆ. అబ్బా, అంటే నువ్వు నాగార్జున అవే వస్తాయి మనం చూస్తా
లేలే నువ్వు అట్లా అక్కడ నువ్వు కూర్చొని రిలాక్సింగ్ గా కూర్చొని రిలాక్స్ అవుతున్నాడు, అట్లా పట్టించుకోకుండా.
మంచిగా షేర్ గిట్ల వేసుకో మహేష్ బాబు లాగా.
అంత లేదులే, నన్ను వేసుకుంటారు వాళ్ళు.
నువ్వు గడ్డలు పెట్టుకొని
నన్ను మహేష్ బాబుతో కంపేర్ చేసుకుంటే కింద పొట్టు పొట్టు వేస్తారు.
అంటే నువ్వు మహేష్ బాబు అట్లే మహేష్ బాబు లాగా అంటున్నా.
లాగనా, లా కూడా అనొద్దు, లాగా కూడా అనొద్దు, ఓకేనా?
షేర్ చేసుకుని మంచిగా. ఇప్పుడు ఏంటన్నా వీడియో చేద్దామంటావా?
బేతడ్ అయిపోతుంది. సో బండ్లు ఏమేమి ఉన్నాయి అన్నింటి కూడా రివ్యూ ఇచ్చేసి. అండ్
చేద్దాం.
వీడియో.
వద్దా? వద్దులే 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 వద్దులే, వీడియో చేయకు, వద్దులే వద్దులే.
నువ్వు చేసావు, చేద్దాం అరే.
ఏం చెప్తాడు?
నువ్వు మీ వాళ్ళకి క్వశ్చన్ చూపించాలని చెప్పి టైం ఇస్తావు కదా.
చలో గైస్, ఎంతమంది అయితే బాగా ఎక్సైట్మెంట్ తో ఉన్నారో ప్రతి ఒక్కరు కింద తప్పకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి, ఓకేనా?
రండి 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 అడు.
So start.
NS 200 2018 model, మన వ్యూయర్స్కి మాత్రమే 62,000, ఓన్లీ 62,000కి.
18 model, 62,000కి NS200 bike వస్తుంది, 62,000. అది చూసుకోండి. ఇక ప్రైస్ లైట్ గా నెగోషియబుల్ ఉంటుంది.
అన్నా అవి మళ్ళీ ఇది రవణ ఛానల్ చూసేస్తుంది, రవణ ఛానల్ మాత్రమే ఈ ప్రైస్ తెలుస్తుంది, మీరు మాత్రమే ఈ ప్రైస్ చెప్పగలుగుతారు.
ఓకే ఓకే, ఇంకా
ఇంకేంది, మీరు మీ ఛానల్ మాత్రమే ఇది, అంతే.
అంతేనా? అంతే ఇంకా.
ఇది వచ్చేసి 22 మోడల్ జిక్సర్, మన వ్యూయర్స్ కోసం మాత్రమే 87,000 సెల్ చేస్తాం, 87,000.
సరే ఓకే. 87,000కి మీకు జిక్సర్ SF మీకు ఫేరింగ్ తోని చూసుకోండి, మంచి కండిషన్ లో అయితే ఉంది, స్క్రాచ్ లెస్ కండిషన్ లో అయితే ఉంది బండి అయితే. సో మీకు 87,000కి ఇంకా స్లైడ్ గా నెగోషియబుల్ అయితే వస్తుంది. ఎట్లా అంటే రవిప్రకాష్ అన్న పేరు చెప్పండి, పేరు చెప్పి వచ్చి స్లైడ్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది.
మళ్ళీ స్లైడ్ నెగోషియబుల్
అండ్ ఈ ప్రైస్ కూడా మీరు ఏదైతే వీళ్ళు చెప్పినారో 80,000 సంథింగ్ ఏదైతే ప్రైస్ చెప్పినారో అది కూడా చాలా బెస్ట్ ప్రైస్.
87,000
ఎందుకంటే మీకు ఈ ప్రైస్ లో మార్కెట్ లో ఎక్కడ రాదు ఈ కండిషన్, ఈ quality.
with engine warranty, 6 months engine warranty.
Gixxer 6 months engine warranty అంట, చూసుకోండి. Okay nice. దీని ఫైనాన్స్ అయిపోతుందా?
ఇదన్న 20,000, సిబిల్ 750 అబోవ్ ఉంటే 20,000 పే చేస్తే అయిపోతుంది.
ఎంత కట్టాలి? 20,000.
20,000.
ఓకే చలో, 20,000 తీసుకురండి, జిక్సర్ తీసుకపోండి. 20,000కి జిక్సర్ తీసుకపోండి ఇంటికి, అది ఫైనాన్స్ లో. And NS
NS 125 2023 model, మన వ్యూస్కి మాత్రమే 83,000 సేల్ చేస్తాం, 83,000.
83,000 అంటే 125 cc orange colour లో అండ్ రెడ్ కలర్ లో ఉంది.
ఇది వచ్చేసి 2022 మోడల్, మన వ్యూస్ కోసం మాత్రమే 72,000 సేల్ చేస్తాం, 72,000.
72,000 చెప్తున్నారు, చూసుకోండి. రెడ్ కలర్ లో ఉంది బండి NS. Finance అయిపోతుంది మీకు, ఒక 15,000 కట్టండి, ఫైనాన్స్ అయిపోతాయి బండ్లకు.
ఈజీ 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 అన్నా. Gixxer 2019 model, BS4 engine, just showroom track ఉన్న వెహికల్, జస్ట్ 9,800 మాత్రమే తిరిగింది కంప్లీట్గా. ఈ వెహికల్ కాస్ట్ మన వ్యూయర్స్కి మాత్రమే 79,000 సేల్ చేస్తాం, 70 ఓన్లీ మన వ్యూయర్స్కి మాత్రమే.
79, 79,000కి జిక్సర్ వస్తుంది చూడండి. దీనికి ఒక 15,000 డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ తీసుకోపోండి.
2019 మోడల్,
బండి అయితే ఒక 15,000 తీసుకురండి, జిక్సర్ తీసుకుపోండి గైస్. సో చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఉంది జిక్సర్. మీకు ఇంత తక్కువ ప్రైస్ లో మీకు ఎక్కడ దొరుకుతుంది. చాలా బాగుంది బండి అయితే, కండిషన్ సూపర్ ఉంది.
BS4 engine.
BS4 engine అంట, మంచి పవర్ఫుల్ ఉంటుంది BS4 అంటేనే. అండ్ ఇక్కడ చూసుకుంటే రైడర్, వావ్ ఎంత బాగుంది. ఇది చూసుకుంటే రైడర్ కూడా చాలా బాగుంది, బ్రాండ్ న్యూ కండిషన్ లో అయితే కనిపిస్తుంది. లుక్ మాత్రం చాలా నీట్ గా ఉంది. దీని ప్రైస్ ఏంటి, ఆఫర్ ఏంటి?
ఇది వచ్చేసి 2022 మోడల్ అన్న, మన వ్యూయర్స్కి మాత్రమే 68,000 సేల్ చేస్తాం, 68,000.
68,000కి మీకు రైడర్ అయితే వచ్చేస్తుంది చూడండి. చాలా మంచి కండిషన్ లో అయితే కనిపిస్తుంది, చాలా నీట్ గా ఉంది. సో చూసుకున్నట్లయితే 27,000 తిరిగింది, బట్ కండిషన్ చూస్తే మాత్రం చాలా నీట్ గా కనిపిస్తుంది.
ఎస్.
చూడండి, ట్రై చేయండి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా. బండి అయితే చాలా బాగుంది గైస్. అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే Pulsar 220F
Pulsar 220 Pulsar 220.
Okay.
2018 model. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 54,000 సేల్ చేస్తాం.
54.
54,000.
54,000 రూపీస్కి మీకు 220 F అయితే వస్తుంది. చూసుకోండి కండిషన్ ఏ విధంగా ఉందనేది. మీరు రండి షాప్కి వస్తారు, విజిట్ చేసి టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, బండి మీకు నచ్చితేనే కొనుక్కోండి, ఓకేనా? సో అదనమాట. And Gixxer.
2017 model.
Okay.
మన వ్యూవర్స్ కోసం 54,000 సేల్ చేస్తాం.
54,000.
54,000.
ఇంకొంచెం తగ్గించవచ్చు కదా డైరెక్ట్గా.
అన్న, నువ్వే చెప్పనా, నువ్వే చెప్పరా?
నేనేం చెప్పను, నువ్వే చెప్పు.
మన వ్యూవర్స్ కోసం ఓన్లీ రవాణా ఛానల్ వచ్చి మాత్రమే 51,000.
51.
51.
ఇక అది చూసుకోండి, 51. మీకు డైరెక్ట్ ఇలా మాట్లాడి తగ్గించడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మనం మాత్రమే అడగలుగుతాం. మనం అడిగితే మన మాటను తీసేయకుండా ఎవరైనా సపోర్ట్ చేయగలుగుతారు.
మీరు అడిగారన్నా కొట్లాడతారు, అడగాలన్నా కొట్లాడతారు మీరు.
చూసుకోండి.
మీతో ప్రాబ్లం అది.
సో FZ అయితే ఉంది.
ఇది వచ్చి FZ 2014 model. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 40,000 సెల్ చేస్తాం.
ఓకే. 40.
40,000. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది.
ఓ చూసుకోండి, 40,000లో మీకు FZ అయితే వచ్చేస్తుంది.
జస్ట్ 38,000 మాత్రమే దిగింది. FZS.
అండ్ ఇక్కడ ఇంకోటి.
ఇది వచ్చేసి 2018 model FZ.
Okay.
ఇది వచ్చేసి మన వ్యూవర్స్ కోసం మాత్రమే 49,000 సెల్ చేస్తున్నాం.
49,000కు FZ చూసుకోండి, 49,000కి చాలా బాగున్నాయి బండ్లు.
49,000. 2018 మోడల్.
డిసైడ్ చేసుకోండి.
ఇది వచ్చేసి 2019 మోడల్ అన్న, పల్సర్ నియాన్ 150.
అండ్
మన వ్యూవర్స్కి మాత్రమే 51,000 సెల్ చేస్తాం.
51.
51.
51,000కి పల్సర్ అయితే వచ్చేస్తుంది, 150 cc అనమాట. అండ్ డియో ఉంది.
డియో 2022 మోడల్. మన వ్యూవర్స్ కోసం మాత్రం 65,000 సెల్ చేస్తున్నాం.
65,000.
65,000.
65,000కి చూసుకోండి.
ఇది వచ్చేసి Gixxer 2023, sorry, Dio 2023 model. మన వ్యూవర్స్ కోసం 70,000 సెల్ చేస్తాం మనం.
70,000.
70,000.
70,000 రూపాయలకి డియో అయితే ఉంది, చూసుకోండి.
డియో 2019 మోడల్.
ఓకే.
మన వ్యూవర్స్ కోసం 48,000 సెల్ చేస్తాం.
48.
48.
48,000కి. అండ్ ప్రైస్లు స్లైడ్గా నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి.
ఇది వచ్చేసి 2021 model Gixxer.
Okay.
Sorry, Dio. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 58,000 సెల్ చేస్తాం.
58.
58.
58,000కి మీకు డియో అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి.
21. ఇది 2019 మోడల్ BS4 Dio.
Okay.
మన వ్యూవర్స్ కోసం మాత్రమే 45,000 సెల్ చేస్తాం.
45, 45,000 చెప్తున్నారు, చూసుకోండి. బండి ఈ విధమైన కండిషన్తో అయితే ఉంది. ఏదున్నా మీకు వీడియోలో మీ కళ్ళ ముందు పెట్టాను, చూసుకోండి. ఒకవేళ నచ్చితే తీసుకోండి. అండ్ రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే స్లైడ్ గా మీకు ప్రైస్లలో నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో ఓకే, నైస్, super.
ఒకటికి రెండు సార్లు వెహికల్ చెక్ చేసుకొని తీసుకెళ్ళండి. Test చేసి నచ్చిన తర్వాత తీసుకెళ్ళండి.
అండ్ ఇది ఓకే.
ఇది వచ్చి 2023 మోడల్ జూపిటర్ క్లాసిక్. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 74,000 సెల్ చేస్తాం.
74.
74,000, 23 మోడల్.
74,000కి చూసుకోండి. ఈ కండిషన్ చాలా నీట్గా ఉంది. ఈ బండి మాత్రం చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా జిక్సర్ కోసం చూస్తూ ఉంటారు, సారీ ఇది జూపిటర్ కోసం చూస్తూ ఉన్నారంటే జిక్సర్ అది వస్తుంది అంతే, అది పడిపోయింది అట్లా.
మొత్తం జిక్సర్ తిరుగుతుంది కదా.
చాలా నీట్ కండిషన్లో అయితే ఉంది. స్పెషల్ ఎడిషన్ చూసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ బైక్ అయితే ట్రై చేయండి, స్కూటీ.
ఇది వచ్చేసి 2023 మోడల్ అప్రిలియా SXR 160. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 94,000 సెల్ చేస్తాం.
94.
94,000.
94,000 చెప్తున్నారు, చూసుకోండి. చాలా మంచి కండిషన్ ఉంది ఇదైతే. సో మంచి powerful బండి.
ఇది వచ్చేసి Access 2021 model. 21 model.
2021 model. Okay.
మన వ్యూవర్స్ కోసం మాత్రమే 64,000 సెల్ చేస్తాం.
64,000 చెప్తున్నారు, చూసుకోండి. బాగుంటుంది, యాక్సెస్ చాలా బాగుంటుంది. అండ్ ఇది
ఇది వచ్చేసి 2024 మోడల్ అన్న, యాక్సిస్ 125. మన వ్యూవర్స్ కోసం మాత్రమే 81,000 సెల్ చేస్తాం.
81,000 చెప్తున్నారు, చూసుకోండి.
81,000.
బండి అయితే చాలా బాగుంటాయి ఈ యాక్సెస్లు. Avenis.
Avenis 2023 model, just 72,000.
72.
72.
72,000 చెప్తున్నారు, చూసుకోండి. అవెనీస్ బ్లాక్ కలర్లో ఉంది. అండ్
ఇది వచ్చేసి Aprilia SSR C Aprilia 160 Strom.
అప్రిలియానా ఏప్రిలేనా?
నువ్వు ఏపీలో అని తెలుసు అందుకే అప్రిలియా ఏపీలో మర్చిపోయినా.
ఏప్రిల్ మర్చిపోయినావు కదా, ఏప్రిల్ మర్చిపోయినావు, మంచిగా ట్రైన్ ఇచ్చా.
నో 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 no, నువ్వే నేర్పించావు నాకు. ఇది వచ్చి 2023 మోడల్.
స్ట్రోమ్. ఓకే,
మనం చేసుకోసం మాత్రమే 85,000 సేల్ చేస్తాం, 85,000కి.
85,000. Okay, nice. So టైర్ల కండిషన్ అంతా బాగుంది, బాడీ చూడండి. అండ్ ఎంటార్క్
ఎంత 2022 మోడల్ మనం చేసుకోసం 63,000, 63,000.
63, 63,000 చూసుకోండి. టైర్ల కండిషన్ బాడీ అంతా నీట్గా ఉంది. And
Avenis 2022 model 65,000, 65.
65,000 చెప్తున్నారు అవెనీస్.
2023 model Avenis 76,000, 76.
76,000కి చూసుకోండి.
Just 8,000 kilometres మాత్రమే తిరిగింది.
and black కలర్లో ఇంకోటి ఉంది
ఎస్, ఇది 2022 మోడల్, జస్ట్ 65,000 మనం సేల్ చేస్తుంది, 65.
65, 65,000కే మీకు అవెనీస్ అయితే బ్లాక్ కలర్లో అందుబాటులో ఉంది. చూసుకోండి, ఈ విధమైన కండిషన్తో అయితే ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇటువైపు జూపిటర్, ఇవన్నీ జూపిటర్లేనా?
అన్ని బైక్స్ ఇంకా మూడు జూపిటర్, యాక్టివా, మ్యాస్ట్రో.
యాక్టివా.
ఇది వచ్చేసి Jupiter 22 model 65,000.
ఓకే చెప్పు. okay, 65,000.
Yes, 22 model 68,000.
Okay Okay,
18 model 45,000, 45,000.
45,000,
Activa 25,000, 25,000.
25,000, 25,000 చెప్తున్నారు. చూసుకోండి. యాక్టివ్ అయితే 3G బాగా స్టాండర్డ్ ఉంటుంది, ఇంజన్ కానీ బాడీ కానీ చాలా బాగుంటుంది.
2015 model. Yes,
మైస్ట్రో ఉంది, Maestro price okay 28, 28,000 చెప్తున్నారు.
2017 model 28,000, 28,000.
మైస్ట్రో అయితే ఉంది. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పల్సర్.
Pulsar 2016 model 35,000, 35,000.
okay, 35,000, 35,000కి మీకు పల్సర్ అయితే అందుబాటులో ఉంది. అది కూడా 16 model. And okay, 48, 48,000కి మీకు బైక్ అయితే అందుబాటులో ఉంది.
2017 model Pulsar 48,000, 48,000.
చూసుకోండి Pulsar
2017 model Pulsar 180 48,000.
48, 48,000కి 180 ccలో పల్సర్ అయితే అందుబాటులో ఉంది చూడండి.
Yes, ఇది బుకింగ్లో ఉన్నాను, ఇది రెండు.
ఓకే, ఈ రెండు బుక్ అయినాయి.
మళ్ళీ చూపించాక అదే అడుగుతారు మళ్ళీ.
ఓకే ఓకే ఓకే, 48, 48, 125 cc మీకు స్కూటీలో 48,000 వస్తుంది.
ఈరోజు 2017 మోడల్ 48,000, 48,000. Activa 125 జస్ట్ 31,000 మాత్రం, 31,000 మాత్రమే తిరిగింది.
ఓకే,
ఇది వచ్చేసి Ampere 2023 మోడల్ మనం కోసం 85,000 సెల్ చేస్తాం, 85,000.
85,000, 85,000 అంటే ఆంపియర్.
ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నీ అయిపోయినాయి, ఇది చేతకు రెండే ఉన్నాయి, ఓన్లీ 2 వెహికల్స్ మాత్రమే ఉన్నాయి మన దగ్గర. ఆంపైర్ ఒకటి, చేతకు ఒకటి.
ఓకే,
ఇది వచ్చేసి 2024 మోడల్ యాక్టివా 85,000, 85,000.
85,000, 85,000 అంట.
24 Activa. Avenis 2023 model just 79,000.
okay, 79,000.
Yes, మనం ఏంటంటే వెహికల్ ఎలా ఉందో అలా పెట్టేస్తాం. మనం మడిగాడు కొత్త ఏం చేస్తాం, వైజర్ కొత్త ఏం చేస్తాం కస్టమర్కి.
ఓకే, మడ్గా ఇవి కొత్త వేసిస్తారంట చూసుకోండి. ఫ్రంట్ వైజర్ కానీ మడ్గాడ్ కానీ కొత్త వేసిస్తారంటే.
వచ్చి వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, చేసిస్తాం.
బండి మాత్రం చాలా నీట్గా ఉంది. దీని ప్రైస్ ఏం చెప్పినా 79,000 చెప్తున్నారు.
79,000, 79,000. 2019 మోడల్ BS4 Dio, చాలా మంది అడిగారు గ్రే కలర్. మనం చేసుకోసం మాత్రమే 54,000 సేల్ చేస్తాం, 54,000.
54,000 అంటే చూసుకోండి.
Activa 2019 model 52,000 only మన వ్యూవర్స్కి మాత్రమే, 52,000.
52,000. Okay,
2020-21 model Activa 125 మన వ్యూవర్స్ కోసం మాత్రమే 61,000, 61,000.
61,000. 61,000 అంట.
2021 Activa 59,000, 59.
okay. 59. Okay okay.
2021 Activa Only మన వ్యూవర్స్ కోసం మాత్రమే 61,000, 61,000.
61,000 Special edition.
ఇది వచ్చేసి 2021 మోడల్ యాక్టివా మన వ్యూవర్స్ కోసం 58,000 సేల్ చేస్తాం, 58.
58,000.
ఇది 2021 మోడల్ యాక్టివా 125 మన వ్యూవర్స్ కోసం 61,000 సేల్ చేస్తాం, 61,000.
ఓకే. 61,000 చెప్తున్నారు, చూసుకోండి, బండి బాగుంది. అండ్
ఇది వచ్చేసి యాక్టివా 2022 మోడల్ మన వ్యూవర్స్ కోసం మాత్రమే 68,000 సేల్ చేస్తాం, 8 68,000.
60 68,000కి. Okay, nice. And మనకు ఇంతే కాదు, ఈ బండ్లే కాదు, ఇంకా బైక్స్ కూడా ఉన్నాయి మనకి.
ఇంకా మన దగ్గర బైక్స్ ఉన్నాయి.
చూసుకుంటే ఇదిగో R15 version 4.
Yes, ఇది వచ్చేసి 2023 model, 2022 model మనం తీసుకుంటాం అలా 20 డౌన్ పేమెంట్ 30,000, డౌన్ పేమెంట్ 30,000 కట్టండి, వెహికల్ తీసుకెళ్ళండి.
okay. 30,000కి ఇస్తున్నావా? 20,000కి ఇస్తున్నావా? 10,000కి ఇస్తున్నావా? అది మెన్షన్ చేయి, అది మెన్షన్ చేయి.
అంటే అందరూ వీడియో పైన పెడతారు కదా, 30,000 30,000 వెహికల్ వస్తుంది అంటే 30,000 డౌన్ పేమెంట్ కడితే వస్తుంది.
మనం అట్లా పెట్టాము, మన స్క్రీన్ పైన అసలు thumbnails కూడా మెన్షన్ చేయట్లేదు ఈ మధ్య. జస్ట్ మనకి పిక్చర్ మాత్రమే పెడతాము, ఏ మెన్షన్ చేయడం మిగతా వాళ్ళలాగా ఇంకోలాగా ఇంకోలా అంటే వేరే వాళ్ళని దీంట్లో ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదు నేను.
ఎస్ అన్న, ఈ వెహికల్లో
బట్ మనం ఏం చెప్పినా కూడా జస్ట్ పిక్చర్ మాత్రమే ఉంటుంది. అది మీకు 10,000కే బండి వస్తుంది, 5,000కే బండి, ఓ my God, ఓ దేవుడా, ఇట్లాంటివన్నీ ఏం లేవు.
పైన ఏదైతే
మన జస్ట్ జెన్యున్ కంటెంట్ ఉంటుంది. ఓకే
కంటెంట్ ఉంటుంది. ఇది వచ్చేసి పైన పార్ట్స్ ఏదైతే పోయా కొత్త వేసిస్తామండి. ఇది మనం యాడ్ తీసుకొస్తుంటే మధ్యలో మనకు అటు ఇటు చేంజ్ పార్ట్స్ అయిపోయి ఆ పార్ట్స్ అన్ని కొత్త వేసిస్తాము.
ఓకే.
ఒకసారి రండి, వెహికల్ టెస్ట్ చేయండి.
ఏమన్నా కొత్త వేసిస్తావు.
ఎస్,
బండి ప్రైస్ ఎంత చెప్పినావు?
1,32,000, 32,000.
1,32,000. 1,32,000కి మీకు బండి అయితే R15 version 4 వస్తుంది. అది కూడా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా అన్ని కరెక్ట్ చేసి కొత్త వేసి ఇస్తామని చెప్తున్నారు.
ఎస్,
ఈ కండిషన్ తో ఈ ప్రైస్ లో ఎక్కడ వస్తుంది R15 version 4? Comment చేయండి, ఓకేనా?
2022 model అన్నా, విత్ ఇంజన్ వారంటీ.
సో లేదు ఎక్కడ దొరకదు అనుకుంటే మాత్రం విజిట్ చేయండి విత్ ఇంజన్ వారంటీ. అది సూపర్ కదా, ఇంకా అడిషనల్ బోనస్.
ఇది వచ్చేసి అది 22 మోడల్.
ఓకే
ఇది వచ్చేసి స్ప్లెండర్ 2022 మోడల్ మన వ్యూస్ కోసం 65,000.
ఓకే. 64,000కి స్ప్లెండర్ ప్లస్. అండ్
ఎస్, ఇది వచ్చి 2020 షైన్ మన వ్యూస్ కోసం 56,000, 56,000.
56,000కి షైన్ వస్తుంది, చూసుకోండి, 56,000కి ఏది.
ఇది వచ్చేసి 2017 మోడల్ మన వ్యూస్ కోసం మాత్రమే 48,000,
ఓకే. 48,000కి షైను, 48,000 చూసుకోండి.
BS4 engine. ఇది వచ్చేసి 2022 మోడల్ స్ప్లెండర్ మన వ్యూస్ కోసం 65,000, 65,000.
65,000, 65,000 అంట చూడండి.
ఎస్, ఇది వచ్చేసి 2020 మోడల్ మన వ్యూస్ కోసం 40,000, 40,000.
ప్లాటినా. ఓకే. 40,000. కొత్తది ఉంది కదా దీని పక్కన ఇంకోటి, అది కాదు ఇంకోటి వేరే కలర్ది.
ఇంకోటి మార్చింది ఇప్పుడే పోయింది కదా అన్న, నువ్వు డెలివరీ ఇచ్చినావు కదా అన్న.
అంటే ప్రతి ఒక్క బండి నాకు గుర్తుంటుందని అది చెప్తున్నా.
అదే అవును, నీ పక్కన పని గుర్తుంటుంది నీకు, నాకు తెలుసు.
ఇది
2019 మోడల్ CT 100 40,000, 40,000.
40,000, 40,000. ఈ ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, స్లైడ్ గా నెగోషియబుల్ ఉంటాయి. raviprakash అన్న వీడియో చూసినా అని చెప్పండి, అది చెప్తే మీకు స్లైడ్ గా నెగోషియబుల్ ఉంటుంది.
ఓన్లీ లైబ్రరీ చెప్పాలి ఫస్ట్.
మీకు ఏదైనా మీకు మంచిగా జాబ్ అంటే మీకు ఎర్నింగ్స్ చేసుకోవాలి, మీరు జాబ్ చేస్తున్నారు లేకుంటే స్టడీ చేస్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, మిగతా టైంలో మీరు ఏదైనా చిన్న చిన్న ఎర్నింగ్స్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి బండ్లు తీసుకోవచ్చు. ఒక 10,000 20,000 డౌన్ పేమెంట్ కట్టి ఈ ఒక 30,000 ఫైనాన్స్ చేసుకున్నారనుకోండి, మిగతా ఇదంతా నెలకు ఒక 2000 ఈఎంఐ వస్తుంది. నెలకు 2000 ఈఎంఐ కట్టుకుంటూ మీకు రోజుకు 1000, 1500 మీ ఓపిక 2000 కూడా సంపాదించుకోవచ్చు. ఆ విధంగా ఉంటుంది. మీరు నెలకు కట్టే ఈఎంఐ ఒక రోజులో సంపాదించుకోవచ్చు. అది చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. సో షైన్లు కానీ చాలా బాగున్నాయి బండ్లు, మైలేజ్ బండ్లు.
విజిట్ చేయండి అంటున్నావు. విజిట్ చేసి ఒకటికి రెండు సార్లు వెహికల్ చెక్ చేసుకొని నచ్చితేనే తీసుకెళ్ళండి. మీకు వెహికల్ కంఫర్టబుల్ అనుకో అన్నా, నచ్చితేనే తీసుకెళ్ళండి.
ఏ నా డైలాగ్ బాగా నేర్చుకున్నాడు, నా డైలాగ్ బాగా నేర్చుకున్నాడు.
మైక్ పాలిష్ నన్ను.
మైక్ వేసినావు. ఇగో నా డైలాగ్ బాగా నేర్చుకొని మళ్ళీ రిపీట్ మనకే రిఫ్లెక్షన్ చేస్తున్నాడు. రిఫ్లెక్షన్ అవుతుంది నచ్చితేనే.
నచ్చితేనే తీసుకెళ్ళండి, నచ్చితేనే తీసుకెళ్ళండి.
ఈ మాట ఫస్ట్ ఎవరు చెప్పినారు చెప్పండి, నేనైనా కాదా? కామెంట్ పెట్టండి.
ఎవరు చెప్పినా సరే ఇంప్లిమెంట్ చేయాలి కదా. మేము కస్టమర్కి ఒక 4 కిలోమీటర్లు వెళ్ళండి అన్నా, మీకు నచ్చినాకనే తీసుకొని చెప్తాం.
Okay okay, keep up, keep up.
ఇది వచ్చి 2020 మోడల్, 40,000, 40,000.
40,000కి ప్లాటినా ఉంది, 40,000 చెప్తున్నారు చూడండి. అండ్ ఇక్కడ గ్లామర్
గ్లామర్ 2018 మోడల్, 38,000, 38,000.
38,000, 38,000 అంట. ఇది తీసేయవా, ఇది తీసేసి
అంటే మనం కస్టమర్కి యాజ్ it is ఎలా ఉందో అలా పెడతానా.
అది కాదు, ఈ మార్కెట్లో ఎట్లా ఉందో తెలుసా, మేకప్ లేసి పెళ్లి కూతుర్నే మేకప్ లేసి పెళ్లి చేసి పంపిస్తావా, నువ్వేంది నా బండి గురించి చెప్తున్నావు?
డెలివరీ ఇచ్చే ముందు నేను మారుస్తాను. అంటే నేను నీలా నా జెన్యున్ వెహికల్ ఇవ్వాలనుకున్నా కస్టమర్కి. ఫస్ట్ ఎలా ఉందో చూపించి దాని తర్వాత మేకప్ చేసి ఇచ్చేటప్పుడు.
ఇట్లాంటి కిషోర్ లాంటి వాళ్ళు నా పక్కన ఉన్నారనుకో నాకే దెబ్బలు పడుతుంటాయి.
లేదు నేను నిజం చెప్తానా. 2020 మోడల్ మన వ్యూవర్స్ కోసం 48,000.
48, 48,000కి గ్లామరు చూసుకోండి, బండి బాగుంటుంది.
Yes, 2020 model Glamour 48,000.
48,000,
2020 model Glamour 48,000. మూడిట్లో ఏమైనా తీసుకురండి, 48,000, 46,000. మీ వ్యూవర్స్ మాత్రమే.
40 బండి బాగున్నాయి, చూసుకోండి, చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి.
ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి.
అండ్ ఇక్కడ చిన్న చిన్న ఇట్లాంటి ఇవన్నీ ఏముందండి, జస్ట్ అట్లా పెరికేస్తే పోతాయి, కొత్త వేసుకోవచ్చు. 150 రూపీస్ అయితే సీట్ కవర్ కానీ ఇవి కానీ కొత్త వేసుకోవచ్చు. బండి అంతా మిగతాది ఇంజన్ బాగుందా లేదా, బండి ఎంతవరకు స్టాండర్డ్గా ఉందా అది చూసుకోండి మీరు.
Yes,
ఓకే,
17 model Shine 40,000, 40,000.
40,000కి 40,000లో షైన్ అయితే ఉంది.
Yes, FZ 2013 model మన వ్యూవర్స్కి మాత్రమే 18,000. ఆల్రెడీ లాస్ట్ వీడియో చెప్పాను, చాలా మంది నాకు కాల్స్ వచ్చాయి
18,000. సో అందరూ ఎఫ్జెడ్ మీరు రేట్ చెప్పినారు, బండి చూపిలే చూపిలే అన్నారు. 18,000 బండి ఇదిగో, ఎఫ్జెడ్ 18,000 బండి ఇదిగోండి.
ఇప్పుడు, అందుకే
మీరు ఎక్కడెక్కడ ఆంధ్ర ఎక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు, ఓకే నో ప్రాబ్లం, కాకపోతే బండి చూపిలేదు అంటున్నారు కదా, ఇదిగో బండి 18,000 ఎఫ్జెడ్ బండి అయితే ఈ విధంగా ఉంది.
కాల్స్
బండి చూపిలేదు చూపిలేదని ఎన్ని కామెంట్లు బాబు.
అంత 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 దూరం సర్వీస్ ఇవ్వలే కదా అన్న.
ఎందుకు వైజాగ్కి బండి అమ్మినప్పుడు వైజాగ్ వరకు సర్వీస్ చేయలేవా?
వైజాగ్ పేపర్ ట్రాన్స్ఫర్ చేయలేము కదా, దాని గురించి చెప్తున్నారు కస్టమర్. అన్న నా పేపర్ ట్రాన్స్ఫర్ అంటే అన్న హైదరాబాద్కి రండి అన్న చేయిస్తానని చెప్తున్నాను.
అంతేనా? అంతే చూసుకోండి, ఇంకో డౌట్ కూడా క్లియర్ అయిపోయింది మీకు.
ఎస్,
సో బాగున్నాయి బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి అన్ని, ఇంకా ఎలక్ట్రిక్ బండ్లు కానీ.
పేపర్ ట్రాన్స్ఫర్ కావాలి కదా.
సో మీకు అన్ని బండ్లు అయితే రీమోట్లలోకి అయితే వస్తూనే ఉంటాయి. మీరు ఏంటంటే ఒక 15,000 20,000 డౌన్ పేమెంట్ కట్టుకొని మిగతా అమౌంట్ అనేది ఫైనాన్స్ చేసుకోవచ్చు. రిమైనింగ్ అమౌంట్ ఫైనాన్స్ చేసుకొని మీరు బండి అయితే తీసుకుపోవచ్చు. ఏమైనా కాలేజీకి వెళ్ళినప్పుడు మిగతా టైంలో ఎర్నింగ్స్ చేసుకోవాలన్నా, లేకుంటే చిన్న చిన్నది ఏదైనా మీకు తిరగటానికి కానీ బండి కావాలన్నా కూడా మంచి ప్రైజ్లు అయితే వెహికల్స్ అయితే వస్తున్నాయి.
కానీ సిబిల్ మాత్రం ఇంపార్టెంట్ బిగులు.
రిమోట్కి విజిట్ చేయండి. సిబిల్ ఇంపార్టెంట్ అంట, చూసుకోండి. అండ్ ఇంతకుముందు సిబిల్ లేకపోయినా ఫైనాన్స్ చేస్తామని చెప్తున్నావు కదా, ఎక్కువైతే.
ఎస్, అంటే కస్టమర్స్కి ఎక్కువ అవుతుంది అన్న, ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. దాని గురించి కస్టమర్కి మనం ఏ విధంగా తగ్గుతుందో అదే విధంగా మనం కస్టమర్ చెప్పాలి.
సో చూసుకోండి, ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుందని ప్రైవేట్ ఫైనాన్స్ ని ఇక్కడ రికమెండ్ చేయట్లేదు, అదే విషయం.
ఎస్,
ఓకేనా, అది అర్థం చేసుకోండి. అండ్ మీకు ఏంటంటే RAVIPRAKASH LIFE STYLE అని ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి.
ఫాలో కండి, ఫాలో కండి.
ఓకేనా? సో అది గైస్, అది ఈ విధంగా అయితే ఉంది. నచ్చిందా కామెంట్ పెట్టండి అండ్ విజిట్ చేయండి. రీమోటో LB Nagar లో ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right again, bye bye. Thank you, thank you guys.
అవన్ నీకు
బ్రదర్ మీ పేరు?
నా పేరు శివకుమార్.
శివకుమార్. ఓకే, ఒకసారి మైక్ పట్టుకోండి.
మా వాళ్ళు మాట్లాడతారు నాకు.
ఏం పర్లేదు, మేము పట్టుకొని చెప్తా. బైక్ తీసుకున్నది మీరే కదా, ఎట్లుంది బండి?
అవును, చాలా బాగుంది,
పర్వాలేదా? నచ్చిందా మీకు?
బాగా నచ్చింది.
బాగా నచ్చింది. ఓకేనా, సాటిస్ఫైయా?
తక్కువ ప్రైస్లో బాగా మంచిగా వచ్చింది.
ఆన్ the spot మీకు ఏమున్నా కూడా వెంటనే అన్ని సర్వీస్ చేసి ఇచ్చారు.
అవును,
ఓకే, కస్టమర్స్కి ఏమని చెప్తారు ఒకవేళ ఏమైనా చెప్పదలుచుకుంటే?
బాగా మంచిగా ఉంది. మంచి మంచి బండ్లు ఇస్తుండ్రు.
ఓకే,
ఈ మోటో రిమోటో
రీమోటో. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఉప్పల్.
ఉప్పల్ నుంచి వచ్చారు. ఓకే, ఎట్లా తెలుసుకున్నారు ఇది?
యూట్యూబ్లో చూసి.
యూట్యూబ్లో చూశారు.
అవును, నా పేరు ఐడియా లేదు కానీ చూసాను.
ఏమన్నా పేరు గుర్తుందా? చూశారు.
డిస్కౌంట్ చేసా లేదా చెప్పండి అన్న.
అంటే యూట్యూబ్లో మాదే ఉంది, అంటే ఈయన తప్ప ఎవరు వేయరు మాది అట్లా.
అంటే లేదు, ఇవన్నీ తీసేసిన కదా, తెలుస్తుంది. ఓకే, కంగ్రాచులేషన్స్, what ever. ఓకేనా?
గుప్పు మంది గుండెలోనా.